ఈరోజు నేను ముఖ్యంగా విద్యుత్ సమస్య మీద మాట్లాడతాను. ఈ నెల తొమ్మిదో తేదీన కేంద్ర ప్రభుత్వం విద్యుత్ చట్టానికి సవరణలు ప్రతిపాదిస్తూ ఒక ప్రకటన చేసింది. ఒక నెల రోజుల పాటు ప్రజాభిప్రాయం సేకరణ కోసం గడువు ప్రకటించింది. మనకందరికీ తెలుసు, రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల మూడు సంవత్సరం విద్యుత్ చట్టానికి సవరణ ప్రతిపాదిస్తూ ఆ రోజు మోడీ ప్రభుత్వం ప్రకటించింది. దానికి వ్యతిరేకంగా రైతు సంఘాలు, మొత్తం రైతు ఉద్యమం, కార్మికోద్యమం తీవ్రమైన ఆందోళన రైతాంగ నల్ల చట్టాల్లో భాగంగా చేసింది. ఆ ఆందోళన మూలంగా ఆ విద్యుత్ సవరణ చట్టాన్ని తాత్కాలికంగా కేంద్ర ప్రభుత్వం ఆపింది. మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ అటువంటి సవరణలే కొద్ది మార్పులతోటి మళ్ళీ ప్రతిపాదించింది పార్లమెంట్లో. పార్లమెంట్ సభ్యుల యొక్క తీవ్ర ప్రతిఘటన మూలంగా మళ్ళీ దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపింది. ఆ తర్వాత అది చట్టరూపం ధరించలేదు. మళ్ళీ ఈరోజు ఆ పాత సవరణలతో పాటు కొత్త అంశాలను కూడా జోడించి ఇప్పుడు అత్యవసరంగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిదో తేదీన ఈ సవరణల్ని విడుదల చేసింది. ఈ సవరణలు గత సవరణల కన్నా మరింత దుర్మార్గమైన, మరింత ప్రమాదకరమైన అంశాలతో కూడిన వివరాలు దీంట్లో ఉన్నాయి. ఈ సవరణలో మొదటిది, ఖర్చును బట్టి ధర నిర్ణయించాలి, కాస్ట్ రిఫ్లెక్టివ్ ఛార్జెస్ అని చెప్పేసి పేరు పెట్టారు. ఎంత ఖర్చు అయితే అంత మేరకు ధర నిర్ణయించాలి. అది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్స్కి ఏ రకమైన వారికి ఎటువంటి డిస్క్రిమినేషన్ చేసేదానికి అవకాశం లేదు. అది మ్యాండేటరీ, చట్ట ప్రకారం ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి ఎటువంటి అవకాశం లేదు మార్పులు చేర్పులు చేయడానికి. అటువంటి పద్ధతిలో వచ్చింది. దీని అర్థం ఏమిటంటే వినియోగదారులకు సంబంధించి, విద్యుత్ పంపిణీ సంస్థలకు సంబంధించి ప్రమేయం లేకుండానే బయట పరిస్థితులను బట్టి ధరలు నిర్ణయించే పరిస్థితి వస్తుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అదానీలకి, అంబానీలకి విదేశాల నుంచి బొగ్గు దిగుమతి చేసుకునేదానికి అవకాశం ఇచ్చింది. అలాగే బొగ్గుని కార్పొరేట్ సంస్థలకి బొగ్గు గనుల్ని ధారాదత్తం చేస్తుంది. వాళ్ళు విపరీతంగా బొగ్గు ఖరీదుని పెంచి ఈరోజు సరఫరా చేస్తున్నారు. ఈరోజు సోలార్ రంగాన్ని అంతటినీ పెద్ద పెద్ద అదానీతో సహా అంబానీతో పెద్ద పెద్ద కంపెనీలకి ఇస్తున్నారు. వాళ్ళు విపరీతమైన ఛార్జీలు ఈరోజు వసూలు చేసే పరిస్థితి ఉంది. వాటన్నిటిని బట్టి ఇప్పుడు ఈరోజు విద్యుత్ ధరల్ని నిర్ణయించే పరిస్థితి ఈ చట్టంలో ఉన్నది. అంటే ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకి, విద్యుత్ ఉత్పత్తి సంస్థలకి బాగా లాభకరంగా ఉండేట్టుగా ఈరోజు విద్యుత్ ఛార్జీలు నిర్ణయం చేయడానికి సవరణ ఉద్దేశించింది అనేది మొదటి అంశం. దీంట్లో అత్యధికంగా లాభపడేది Adani పవర్. రెండో అంశం ఏంటంటే క్రాస్ సబ్సిడీని పూర్తిగా తొలగించాలి అని చెప్పేసి అంటే ఇప్పుడు కొంతమంది కన్స్యూమర్స్ ఎక్కువ ధర, కొంతమంది కన్స్యూమర్కి తక్కువ ధర ఇచ్చి క్రాస్ సబ్సిడీ వస్తుంది. దీన్ని మొత్తాన్ని తొలగించాలి అని చెప్పేసి అన్నారు. అందుట్లో అనేక పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో, అలాగే రైల్వేస్ ఏవైతే ఉన్నాయో, మెట్రో సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఇటువంటివన్నీ తమకు నచ్చిన చోట కొనుక్కోవచ్చు. ఈ విద్యుత్ పంపిణీ సంస్థలను కొనుక్కోవాల్సిన అవసరం లేదు, నచ్చిన చోట కొనుక్కోవచ్చు అని చెప్పేసి చెప్పడం ద్వారా ఈరోజు ఈ క్రాస్ సబ్సిడీ అనేదాన్ని పూర్తిగా భంగం చేసి ఆ రకంగా రైతులకి, సన్ చిన్న సన్నకారు వినియోగదారులకి తీవ్రమైన నష్టం చేసే పరిస్థితి ఉన్నది. ఇక మూడవ అంశం, పంపిణీ సంస్థల్ని ప్రైవేటీకరించడానికి. ఇప్పటి వరకు ఒక ఒక ప్రాంతంలో ఒక కంపెనీ మాత్రమే ఈ వ్యాపారం చేయొచ్చు, అది ప్రభుత్వ రంగ సంస్థ అయినా ఇంకోటైనా. ఇప్పుడు ఒకే ప్రాంతంలో అనేక కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలతో సహా అనేక కంపెనీలు వ్యాపారం చేసుకోవచ్చు. ప్రభుత్వ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉన్నాయో, రైల్వే లైన్లు, సబ్ స్టేషన్స్, వీటన్నిటినీ ఆ ప్రైవేట్ కంపెనీలు వినియోగించుకోవడానికి ఇప్పుడు అవకాశం లేదు. ఇప్పుడు ఈ సవరణ మూలంగా వాళ్ళు వినియోగించుకోవచ్చు. అంటే ఒకవైపున ప్రభుత్వ సంస్థ వినియోగిస్తున్నట్టుంది, ఇంకోవైపున అదానీ, అంబానీ ఇటువంటి ప్రైవేట్ సంస్థలు కూడా అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వినియోగించుకుని ఆ రకంగా వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు. అంటే ప్రభుత్వ సొమ్ముతోటి ప్రైవేట్ వాళ్ళు వ్యాపారం చేసుకుని లాభం చేసుకోవడానికి ఈరోజు ఈ చట్టం అమలు చేస్తుంది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్ బాధ్యత వాళ్ళకే ఉండదు, వినియోగించి లాభం చేసుకోవడం బాధ్యత వాళ్ళకి ఉంటుంది. ఈ రకమైన మార్పు కూడా దీంట్లో చేస్తున్నారు. మూడవది ఏమిటంటే, ఈరోజు ఈ పంపిణీ సంస్థల్ని పోటీ పేరుతోటి ఏకంగా ప్రభుత్వ పంపిణీ సంస్థల్ని ప్రైవేటీకరించేదానికి కూడా దీంట్లో వెసులుబాటు కల్పించారు. అలాగే కన్స్యూమర్స్ వరకు ఒక ప్రాంతంలో ఉన్న కన్స్యూమర్స్ ఆ ప్రాంతంలో ఉన్న కంపెనీ దగ్గరనే విద్యుత్ తీసుకోవాలి. ఇప్పుడు దీని ప్రకారం ఈ దేశంలో ఎక్కడ ఎవరి దగ్గర నచ్చితే వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు అని చెప్పేసి పెద్ద కన్స్యూమర్స్కి అవకాశం ఇచ్చారు. అంటే ఈ హైదరాబాద్ నగరంలో ఇక్కడ సిపిడిసిఎల్ దగ్గర కానీ ఎన్పిడిసిఎల్ దగ్గర కొనక్కర్లా, గుజరాత్లో ఉండే అదానీ దగ్గర కొనుక్కోవచ్చు. అటువంటి అవకాశం ఇక్కడ కల్పించారు. దీని మూలంగా తీవ్రమైన నష్టం ఒకటి ఉచిత విద్యుత్ పొందుతున్న రైతాంగానికి జరుగుతుంది. రెండవది, ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే, తెలంగాణలో అయితే రెండు వందల యూనిట్ లోపు ఫ్రీ పవర్ ఉంది, అటువంటి వాళ్ళకి నష్టం జరుగుతుంది. అలాగే తెలంగాణలో అయితే ప్రభుత్వ పాఠశాలకి, ప్రభుత్వ కాలేజీలకి, వీళ్ళకి వెసులుబాటు ఫ్రీ పవర్ ఉంది, అటువంటి వాళ్ళకి నష్టం జరుగుతుంది. ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా వివిధ రకాల ప్రయోజనాలు పొందే వీరందరికీ తీవ్రమైన నష్టం జరుగుతుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇది దాదాపు విద్యుత్ రంగాన్ని మొత్తాన్ని ప్రైవేట్ పరం చేయడానికి, ప్రైవేట్ సంస్థలకి, అందుట్లో అదానీ పవర్కి లాభం చేయడానికి మార్పులు వచ్చినాయి అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వం ఏదో చట్టం మార్పులు చేస్తుంది కదా, ఈ చట్ట మార్పులు ఎందుకు అవసరం అవుతున్నాయి అంటే అనేక రాష్ట్రాల్లో మార్పులు చేయడానికి, ముఖ్యంగా బీజేపీ రాష్ట్రాల్లో మార్పులు చేయడానికి తీవ్రమైన ఆటంకం వస్తుంది కాబట్టి, కార్మికులు సమ్మెలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని లొంగ తీసుకోవడానికి ఈరోజు కేంద్రంలో చట్టం చేయబడింది. ఈరోజు మహారాష్ట్రలో తొమ్మిది నుంచి పదకొండు దాకా సమ్మె జరిగింది. మొత్తం కార్మికులు, ఇంజనీర్లు, ఆఫీసర్స్ అందరూ సమ్మె చేశారు. ఎందుకు సమ్మె చేశారు అంటే మహారాష్ట్రలో ఒక చట్టం తీసుకొచ్చారు. మొత్తం సబ్ స్టేషన్స్ని, విద్యుత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వీటన్నిటిని ప్రైవేటీకరిస్తూ చట్టం. అక్కడ Adani పవర్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చెప్పడానికి తీసుకున్నారు. అందుకనే అక్కడ సమ్మె. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అమెండ్ చేస్తే అధికారయుతం అయిపోద్ది. రాష్ట్రాలతో నిమిత్తం లేకుండా దేశంలో మొత్తంలో ఎక్కడైనా ఈ వీరు వ్యాపారం చేసుకునేదానికి అవకాశం ఉంది. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా జూలై ఇరవై ఐదు తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇంకొక ప్రకటన చేశారు. అదేమిటంటే ఇప్పుడు నార్త్ సిపిడిఎల్, సౌత్ సిపిడిఎల్ ఈ రెండు సంస్థలు కాకుండా మూడో విద్యుత్ సంస్థని, పంపిణీ సంస్థని ఏర్పాటు చేస్తున్నట్టు, చేయబోతున్నట్టు ప్రకటించారు. ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదు కానీ ప్రకటించారు. దానిలో సారాంశం ఏంటంటే సబ్సిడీ ఎవరైతే వినియోగిస్తున్నారో ఆ వినియోగదారుల కనెక్షన్స్ అన్నింటినీ కలిపి ఒక పంపిణీ సంస్థకి కేటాయిస్తారు. అంటే సబ్సిడీ చేయాల్సిన వాటన్నింటినీ ఒక సంస్థకి పెట్టి బాగా లాభం చేసుకునే వినియోగదారులందరినీ ప్రైవేట్ రెండు కంపెనీలకు అప్పచెప్తారు. ఆ లాభం చేసుకోవడానికి పనికి వచ్చే కంపెనీలన్నింటి తర్వాత ప్రైవేట్ పరం చేస్తారు. ఆదానికి ఆ ప్రక్రియలో అంతర్భాగంగానే ఇది జరుగుతుంది. దీనికి ఇక్కడ రైతు సంఘాలు ఇవన్నీ కూడా ఇప్పటికే వ్యతిరేకించి, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది మొత్తం దేశవ్యాప్తంగా ఒక కుట్రలో భాగంగా స్మార్ట్ మీటర్లు కానీ, ఇప్పుడు ఈ సవరణలు కానీ మొత్తం ప్రైవేట్ రంగాన్ని విద్యుత్ సంస్థలు అప్పగించడానికి జరుగుతుంది. ఇది బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇది అదానీ, అంబానీ ఇటువంటి వారి ప్రయోజనాల కోసం, ఇండోసోల్ కంపెనీ ఇటువంటి ప్రయోజనాల కోసం చేస్తుందని చెప్పేసి మేము అటువంటి కుట్రలో కాంగ్రెస్ కూడా పడటం శోచనీయం. ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీజేపీ యొక్క పన్నాగాల్ని ఎదిరించడం మానేసి దానికి ఏదో రకంగా విద్యుత్ సంస్థలో సంస్కరణ పేరుతోటి దానికి దోహదం చేయడం అనేది సరైంది. అందుకని ఇక్కడ ప్రత్యేకమైన మూడవ సంస్థను ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఏదైతే ఉందో ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిపాదన, దాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈ కేంద్ర ప్రభుత్వం విద్యుత్ చట్టానికి చేస్తున్న సవరణలన్నీ ప్రమాదకరమైనవి కాబట్టి దేశంలో ఉండే ప్రజలందరూ, కార్మికులందరూ, అలాగే రైతులందరూ, వినియోగదారులు, సామాన్య వినియోగదారులందరూ తీవ్రంగా వ్యతిరేకించాలని, ప్రతిఘటించాలని చెప్పి సిపిఐఎం పాలిట్ బ్యూరో కేంద్ర కమిటీ ఇప్పటికే దీని మీద దేశవ్యాప్తమైన ఒక ఆందోళన కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి కూడా భావిస్తోంది. అది ఏ ఒక్క పార్టీతో కాదు, మొత్తం ప్రజానీకానందరినీ కదిలించి ఆ రకంగా చేయాలని. విద్యుత్ అనేది దాదాపు ప్రాణవాయువు లాంటిది, ఆర్థిక వ్యవస్థకే కాదు ప్రజలకు కూడా. ఈరోజు ఆధునిక సమాజంలో అటువంటి విద్యుత్ రంగాన్ని కాపాడుకోలేకపోతే ప్రభుత్వ రంగంలో వాస్తవంగా విద్యుత్ అనేది ప్రభుత్వ సేవగా ఉండాలి, పబ్లిక్ సర్వీస్గా ఉండాలి. మంచినీళ్ళు ఎలాగో, పారిశుద్ధ్యం ఎలాగో, ఆరోగ్యం ఎలాగో, విద్య ఎలాగో, ఈరోజు విద్యుత్ కూడా అటువంటి ఒక ప్రజా ప్రయోజనకరమైన వస్తువుగా ఈరోజు ఉంది. అటువంటి విద్యుత్తుని ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి పూనుకోవడం, లాభకరమైన సరుకుగా మార్చడం అనేది ప్రమాదకరమైంది, అది మంచిది కాదు అనేది.
ఏదైనా ఒక విపత్తు వచ్చిందంటే, ప్రకృతి సహజసిద్ధంగా ఒక విపత్తు వచ్చిందంటే ఈరోజు ప్రభుత్వ రంగం ఈరోజు వెంటనే దిగి దాన్ని మరమ్మతు చేస్తుంది. రేపు ఈ ప్రైవేటీకరణ అయితే దానికి బాధ్యత ఉండదు. గత ప్రపంచ అనుభవాలు కూడా న్యాచురల్ డిజాస్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి పబ్లిక్ డిజాస్టర్స్గా మారిపోతాయి ఈ ప్రైవేటీకరణ మూలంగా. ఇటువంటి ప్రమాదకరమైన అంశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని వ్యతిరేకించాలని అందరికీ ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక రెండో అంశం ఏంటంటే, ఈ ట్రంప్ యొక్క టారిఫ్లు ఆయనకేమీ జ్ఞానోదయం ఏమీ కాలేదు ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు. మళ్ళీ వెనక్కి తగ్గినట్టు తగ్గి మళ్ళీ చైనా మీద వంద శాతం ఈరోజు ప్రయోగించారు. ఇంతకుముందు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్నారు కాబట్టి మీ మీద ఇరవై ఐదు శాతం పెనాల్టీ వేస్తున్నారని చెప్పేసి ఇరవై ఐదు నుంచి యాభై శాతానికి మన మీద సుంకాలు పెంచారు. ఇప్పుడు మళ్ళీ మీరు ఇరాన్ తోటి వ్యాపారాలు చేస్తున్నారు, ఆయిల్ వ్యాపారం చేస్తున్నారు, ఇరాన్ తోటి ఆయిల్ వ్యాపారం చేస్తున్నారు కాబట్టి ఆయిల్ వ్యాపారం చేసే సంస్థల్ని, ఆయిల్ వ్యాపారం చేసే వ్యక్తుల్ని వాళ్ళందరినీ మేము నిషేధిస్తూ ఈరోజు కొత్త జాబితాని ట్రంప్ ప్రకటించాడు. కాబట్టి దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఈరోజు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం అని చెప్పేసి భారతదేశం మీద పన్నులు విధించడానికి చెప్పిన కారణం అది కుంటి సాగు తప్ప అది నిజమైన కారణం కాదు. ఎందుకంటే అంతటితో కాకుండా ఇరాన్ పేరుతోటి చేస్తున్నారు. హెచ్ వన్ బి వీసా పేరు చెప్పారు, దానికి రష్యా నూనెకి ఏ సంబంధం లేదు, కానీ హెచ్ వన్ బి వీసాని ప్రయోగించారు. కాబట్టి మన దేశం మీద కక్ష పూని మన దేశం యొక్క మార్కెట్ని స్వాధీనం చేసుకోవడానికి తిరస్కరిస్తున్నాం కాబట్టి మన దేశం యొక్క వ్యవసాయంలో ప్రవేశించి అమెరికాలో ఉండే వ్యవసాయ ఉత్పత్తులను ఇక్కడ అమ్ముకోవడానికి మనం నిరాకరిస్తున్నాం కాబట్టి ఇక్కడ ప్రజా ఉద్యమాలు కేంద్ర ప్రభుత్వం లొంగిపోదలుచుకున్నా కానీ అసాధ్యం చేసే పరిస్థితులు ఇక్కడ ఉద్యమాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మన మీద కక్షతోటి ఈరోజు కేంద్ర మోడీ నిశ్శబ్దంగా ఉన్నాడు. ట్రంప్ చెలరేగిపోయి మన మీద ఈరోజు దాడులు చేస్తున్నాడు. అందుకని ఈ ట్రంప్ యొక్క పెత్తనాన్ని, ఒక రకమైన యజమానిని మన దేశం మీద తన దాష్టీకాన్ని ప్రయోగించడాన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తూ దాన్ని దేశవ్యాప్తంగా ఎక్స్పోజ్ చేస్తూ ప్రజలను చైతన్యం చేయడానికి ఇప్పటికే మార్క్సిస్ట్ పార్టీ కార్యక్రమం ఇచ్చింది. ఆ కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది. తెలంగాణలో కూడా అటువంటి కార్యక్రమాన్ని పార్టీ చేపట్టాల్సి ఉంది. అలాగే ఈరోజు మన దేశం యొక్క వ్యవసాయాన్ని రక్షించుకోకపోతే దేశ భవిష్యత్తుకి చాలా నష్టదాయకం అవుద్ది. అందుకని ప్రజలు రాజకీయ పార్టీలని ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం దానిని ముందు పెట్టి ఉండాలి. ఎందుకంటే రేపు వ్యవసాయానికి సంబంధించిన విషయాల మీద ట్రంప్ చెప్పినట్టుగా మనం సుంకాలన్నింటినీ, ఎగుమతి సుంకాలన్నింటినీ రద్దు చేస్తే ముఖ్యంగా నష్టపోయేది తెలంగాణ రాష్ట్రం. హెచ్ వన్ బి వీసా వల్ల నష్టపోయింది. అలాగే రేపు మొక్కజొన్నలు, సోయాబీన్, పాల ఉత్పత్తులు, కోళ్ల ఉత్పత్తులు ఇటువంటి వాటన్నిటి మీద ట్రంప్ చెప్పిన వాటిలో మనం వినే పని అయితే తెలంగాణ రాష్ట్రం తీవ్రంగా నష్టం. అలాగే మందుల పరిశ్రమ మీద ప్రయోగించే బెదిరిస్తున్న రెగ్యులేటరీ మెజర్స్ని మనం అంగీకరించే పని అయితే మన మందుల పరిశ్రమకి ఇది రాజధానిగా ఉంది హైదరాబాద్, ఇది నష్టపోతుంది. అలాగే IT పరిశ్రమలు ఈరోజు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నాయి. హెచ్ వన్ బి వీసా మీద ఆంక్షల మూలంగా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వర్తించదు, రాబోయే వాళ్ళకి మాత్రమే వర్తించదని చెప్పినప్పటికీ మన మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా ఈరోజు కంపెనీలు ఇక్కడుండే నైపుణ్యమైన కార్మికుల వల్ల ఎక్కువ ఈ లాభాలు పొందగలుగుతున్నాయి, వ్యాపారం చేయగలుగుతున్నాయి. దాని మీద నిషేధం విధించడం ద్వారా ఇక్కడ IT రంగానికి చాలా నష్టం జరుగుతుంది, హైదరాబాద్కి నష్టం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రతిపక్ష ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం కఠినంగాను గట్టిగాను మోడీ మీద ఒత్తిడి చేసే పద్ధతిలో వ్యవహరించాలని చెప్పేసి కోరుతున్నాను.